అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాము. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీరు ఈరోజు అంటే ఈరోజు మాత్రమే కాదు అండి, మీరు ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఇంపార్టెంట్ ఏదైనా ఒక వర్క్ చేయాలనుకున్నా, ఎవరితో ఏదైనా ఒక డిస్కషన్, ఒక డీలింగ్, బిజినెస్ కానీ ఏదైనా చేసేటప్పుడు ఈ గైడెన్స్ ఏదైతే ఉందో only universe and angel guidance అని చెప్పి నేను మెన్షన్ చేస్తున్నాను. అది ఏదైతే గైడెన్స్ ఉందో మీరు ర్యాండమ్గా మీ ఇంట్యూషన్ కనిపించింది, అది ఏ రోజు మనం పోస్ట్ చేసినా పర్వాలేదు, అది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఈ రోజుది మనం సెలెక్ట్ చేసుకుందాం, అసలు ఏం చూ చూద్దాం అని చెప్పి. సో అది ఆ గైడెన్స్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు, ఓకేనా? సో ఈ రోజు అంటే ఈ రోజుకు మాత్రమే కాదు, ఓకే. సో యూనివర్స్ ప్లీజ్, చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఈ రోజు ఇచ్చే గైడెన్స్ ఏంటి ప్లీజ్? చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? Next please universe. Wow, చూస్తున్న వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఏంటి ఏమైనా స్ట్రెస్లో ఉన్నారా అండి? బాగా చాలా ఫ్లిప్ అయిపోతున్నాయి కార్డ్స్ అన్నీ. I'm sorry, flip అయిపోతున్నాయి. నా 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 హ్యాండ్ కూడా షివర్ అవుతుంది. సో ఓకే, ఇది యూనివర్స్ గైడెన్స్ అండి. And angels guidance. Angels please guide me, please please guide, please guide me. Three cards తీస్తానండి angels, అవి లాస్ట్లో చూద్దాం ఏంజల్స్ ఏం చెప్తున్నారు. సో ఏంజల్ గైడెన్స్ లాస్ట్లో చూద్దాము. సో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, చాలామంది ఇంటర్వ్యూకి ఏమైనా అటెండ్ అవుతున్నారా, లేదా ఆల్రెడీ జాబ్ చేస్తూ ఇంటర్వ్యూ కోసం ట్రై చేస్తున్నారా? సో మీరు ట్రై చేయండి, చాలా మంచి సక్సెస్ అయ్యే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఊరికే టెన్షన్ పడద్దండి, ఎందుకంటే కార్డ్స్ చాలా ఫ్లిప్ అయిపోయాయి. మీ ఎనర్జీ ఎందుకో చాలా టెన్షన్గా ఉన్నారు. ఇంటర్వ్యూ కోసమా, లేకపోతే ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా, వీటిలో ఏమైనా టెన్షన్స్ పడుతున్నారా? సో అలాంటి టెన్షన్స్ ఏం పడద్దు, ఓకేనా? ఎనర్జీ అంతే చాలా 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 బాగుందండి. మీ విష్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవుతుంది. అండ్ కొత్త ఆపర్చునిటీస్ చాలా వస్తాయి. మీకు చాయిస్ చేసుకునే ఛాన్స్ మీకు దొరుకుతుంది. అంటే మీ చేతిలో ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూకే వెళ్ళారు, ఒక ఫోర్ ఫైవ్ కంపెనీస్ మీకోసం ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసే సిచ్యువేషన్స్ మీకు కనిపిస్తాయి. అంటే రేపు ఒక్కరోజే కాదు, మేబీ ఒక వన్ టు టెన్ డేస్ వరకు ఈ ఎనర్జీ ఉంటుంది. ఓకేనా? సో ఎవరైనా ఇంటర్వ్యూ కోసం కానీ, జాబ్ కోసం కానీ, బిజినెస్ కోసం కానీ ట్రై చేస్తున్నట్టయితే మీరు ట్రై చేయండి. మంచి మంచి ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ అన్నీ మీకు వస్తాయి. చాయిస్ చేసుకునే ఛాన్స్ మీకు దొరుకుతుంది, కంపెనీస్కి కాదు. ఓకేనా? సో చాలా మంచి ఎనర్జీ వచ్చింది. సో బిజినెస్ చేసే వాళ్ళకైతే కొత్త ప్రాజెక్ట్స్ కూడా మీ చేతికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏంటంటే ఎప్పటి నుంచో మీరు వెయిట్ చేస్తున్న ప్రాజెక్ట్ రేపు కానీ, I mean ఈరోజు కానీ రేపు కానీ వన్ వీక్ టు టెన్ డేస్లో మీ చేతికి వచ్చే ఛాన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. ఓకేనా? మీరు కొంచెం హార్డ్ వర్క్ చేయండి, మీ విల్ పవర్ని పెంచుకోండి. న్యూ బిగినింగ్స్ అనేవి మీ బిజినెస్లో ఖచ్చితంగా కనిపిస్తాయి. న్యూ ప్రాజెక్ట్స్ మీ చేతికి వస్తాయి. ఓకేనా? సో చాలా బాగుంది. న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, మంచి గ్రోత్ అయితే కనిపిస్తుందండి. ఓకేనా? నెక్స్ట్ కొంచెం ఆవేశపడకుండా, అగ్రెసివ్గా అవ్వకుండా పేషెన్స్తో ఉండండి. కొంచెం సెన్సిటివ్గా బిహేవ్ చేయడానికి ట్రై చేయండి. ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే మనం బాగుపడుతున్నాము అంటే చూసే వాళ్ళకంటే ఏడ్చే వాళ్ళే, చూసి ఆనందించే వాళ్ళకంటే ఏడ్చే వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో మీ పర్పస్ ఏంటి, మీరు చేసే వర్క్ ఏంటి, మీ పర్పస్ ఏంటి, ఇది మాత్రమే మీరు చూసుకోండి. అంతే తప్ప ఎవరో ఏదో మాట్లాడారని కదా ఇదంతా మీరు పట్టించుకోవద్దు. ఇక్కడ రో ఈ రోజు ఏంటంటే ఎక్కువ కెరీర్ గురించి ఎక్కువ వచ్చింది. సో పర్సనల్ లైఫ్లో అంత ఏమీ ఎనర్జీ ఏం రాలేదు. ఒక టూ త్రీ కార్డ్స్ తీద్దాము పర్సనల్ లైఫ్ గురించి. యా, ఎవరైనా కోర్ట్ కేసులో ఉన్నట్టయితే డివోర్స్ కేసెస్ కానీ ఇలాంటివి మీకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జస్టిస్ వస్తుంది. డివోర్స్ కేసు అనే కాదు, హౌస్ ఏదైనా కోర్ట్ రిలేటెడ్ కేసెస్ ఏదైనా మీకు ఉన్నట్టయితే మీకు ఏదైతే క్లారిటీ కావాలో ఆ క్లారిటీ వస్తుందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే జస్టిస్ కావాలని కోరుకుంటున్నారో ఆ జస్టిస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటో చూద్దాము. Yeah, choose a new direction, listen to your intuition, helpful people. ఓకేనా? ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు ఎవరికైనా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. లేదా స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి కదా, బిస్కెట్ పెట్టడము, బన్ తినిపించడము, లేకపోతే గోమాత ఉంటుంది కదా, చపాతీ, మీకు ఏదైతే బనానా తినిపించడం, ఏదైనా ఒక ఫ్రూట్ పెట్టడం, ఇలాంటివి మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు. లేకపోతే మనకి అదంతా అవ్వదు అంటే ఒక వన్ రూపీ తీసుకొని ఎవరైనా రోడ్ పక్కన కొంచెం ఏజ్ బాగా ఏజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఆ వన్ రూపీ చేతిలో పెట్టేయండి. అంటే మనకి ఎంతవరకు అది వీలైతే అంతవరకే అంతవరకే చేస్తాం అంతే కదా. మనకి లేనిది మనం చేయలేమంటే వన్ రూపీతోనే ఉన్నారని నేను అనట్లేదు, మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు మనం చేద్దాం. ఓకే, నెక్స్ట్ కెరీర్లో కానీ మనకి ఎక్కువ కెరీర్ వైజ్ వచ్చింది కదా, అది జాబ్ కానీ బిజినెస్ కానీ ఒక కొత్త వేలో ట్రై చేయడానికి ట్రై చేయండి. మనం ఎప్పుడు వరకు ట్రై చేశారు అది అవ్వలేదు కాబట్టి ఇప్పుడు అవ్వాలంటే ఒక న్యూ వే అనేది ట్రై చేయండి. అందుకే మనకి angels choose a new direction అని చెప్పారు. నెక్స్ట్, మీరు ఏదైనా చేసేటప్పుడు ఎవరు ఏం చెప్పినా వినొద్దు. మీ మనసుకి ఏమనిపిస్తుందో అది చెయ్యండి. మీ ఇంట్యూషన్కి వచ్చే థాట్స్ని, I'm sorry నాకు ఎందుకు త్రోట్, ఓకే యా, మీ ఇంట్యూషన్కి వచ్చే థాట్స్ని, ఆ సైన్స్ని గమనించండి, అబ్జర్వ్ చేయండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినడానికి ట్రై చేయండి, అలా ట్రై చేయండి, అది చేయడానికి ట్రై చేయండి. మీ కెరీర్, మీ జాబ్లో కానీ బిజినెస్లో కానీ సక్సెస్ అవుతుంది. సో మళ్ళీ చెప్తున్నానండి, ఇది ఈరోజు యూనివర్స్ అండ్ ఏంజల్ గైడెన్స్ ఇది. బట్ ఏంటంటే మీరు ఈరోజు అని కాదు, మీరు ర్యాండమ్గా ఒక వన్ వీక్ తర్వాతనో, వన్ మంత్ తర్వాతనో, వన్ ఇయర్ తర్వాతనో ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు మీకు గైడెన్స్ కావాలి యూనివర్స్ నుంచి, ఏంజల్స్ నుంచి అంటే మీరు ర్యాండమ్గా ఇలాంటి గైడెన్స్ అనేది పిక్ చేసుకోవచ్చు. మీకు దాన్ని బట్టి ఒక మంచి ఆన్సర్ అయితే, సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా? సో ఇదండి ఈరోజు angel guidance, so universe guidance. And please ఛానల్ని చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు అండ్ పాత వాళ్ళు కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.